హైదరాబాద్ మహానగరంలో ప్రజా సమస్యలే ప్రధాన ఎజెండాగా చర్చించేందుకు గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ సిద్ధమైంది. రేపు జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో 11వ కౌన్సిల్ సమావేశం జరగబోతుంది. ఇందుకోసం 20కి పైగా ప్రశ్నలను సిద్ధం చేసిన పాలకవర్గం వాటిపై చర్చించనుంది. అంతేకాకుండా నగరంలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాల అమలుపై అధికార ప్రతిపక్ష సభ్యుల మధ్య ఈసారి కూడా వాడివేడిగా చర్చ జరగబోతుంది. రేపు జరిగే కౌన్సిల్ సమావేశానికి సంబంధించి మరిన్ని వివరాలను మా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించి 11వ కౌన్సిల్ సమావేశం రేపు జరగబోతుంది. ఉదయం 10 గంటలకు మేయర్ గద్వాల్ విజయలక్ష్మి అధ్యక్షతన జరిగేటువంటి ఈ సమావేశంలో అధికార ప్రతిపక్ష కార్పొరేటర్లు ప్రజా సమస్యలపై గలమెత్తబోతున్నారు. అయితే కౌన్సిల్ సమావేశం జరిగిన ప్రతిసారి కూడా అధికారులను నిలదీయడం కార్పొరేటర్ల వంతవుతుంది. ఈ గతంలో జరిగినటువంటి సమావేశాల్లో కూడా ఒక్కో సమావేశానికి ఒక్కో కమిషనర్ మారడం, తమ డివిజన్లో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారానికి నోచుకోవడం లేదని చెప్పేసి ఎప్పటికప్పుడు కౌన్సిల్ సమావేశంలో తమ వాణి వినిపిస్తూనే ఉన్నారు. ఈసారి కూడా కమిషనర్ మారడం, కొత్తగా వచ్చినటువంటి కమిషనర్ కర్ణన్ సమక్షంలో ఈ సమావేశం జరగబోవడం కూడా ప్రాధాన్యత సంతరించుకుంది. గతంలో ముగ్గురు కమిషనర్లు మారారు. ప్రతి సమావేశానికి ఒక కమిషనర్ మారడం, అధికారులకు సంబంధించి క్షేత్రస్థాయిలో పనులు ఎక్కడికక్కడ పెండింగ్లో ఉన్నాయంటూ కార్పొరేటర్లు పదే పదే మేయర్ దృష్టికి, అదేవిధంగా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లినప్పటికీ సమస్యలు పరిష్కారం నోచుకోవడంతో అక్కడ ఉన్నటువంటి ప్రజలు తమను నిలదీస్తున్నారని కూడా గతంలో సభ్యులంతా కూడా, కార్పొరేటర్లంతా కూడా సభ దృష్టికి తీసుకొచ్చారు. ఈసారి కూడా దోమల బెడద ఎక్కువగా ఉండడం, స్ట్రీట్ లైట్ల నిర్వహణ సరిగ్గా లేకపోవడం, రహదారులకు సంబంధించినటువంటి పనులు కూడా ఎక్కడికక్కడ నిలిచిపోవడం, రహదారుల మీద మురుగు పారడం అనేది కూడా చాలా డివిజన్లలో కార్పొరేటర్లను వేధిస్తున్నటువంటి సమస్యలు, ప్రజల నుంచి వస్తున్నటువంటి వరుస ఫిర్యాదులతో కార్పొరేటర్లంతా కూడా తలలు పట్టుకుంటున్నారు. అదేవిధంగా సరైన నిధులు కూడా కేటాయించడం లేదని చెప్పేసి కూడా వాపోతున్నారు. ఈ క్రమంలోనే హైదరాబాద్ నగరంలో జీహెచ్ఎంసీ ఆధ్వర్యంలో కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలకు కూడా ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. హెచ్సిటీ ప్రాజెక్టులో భాగంగా పైవంతెనలు కావచ్చు, అండర్ పాస్లు నిర్మాణాన్ని కూడా చేపట్టింది. దానికోసం పెద్ద ఎత్తున ప్రభుత్వం నిధులు కూడా కేటాయిస్తుంది. అందులో భాగంగా 2025-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి రాష్ట్ర బడ్జెట్లో జీహెచ్ఎంసీ కూడా ప్రత్యేక నిధులు కేటాయించింది. తాజాగా ఆ ప్రభుత్వం జీహెచ్ఎంసీకి 1327 కోట్లు కూడా కేటాయించింది. ఈ నిధుల మీద కూడా సభ్యులంతా కూడా సమావేశంలో ప్రభుత్వాన్ని కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి అధికారులను ప్రశ్నించే అవకాశం కూడా ఉంది. అదేవిధంగా ప్రజా సమస్యలకు సంబంధించి ముఖ్యంగా స్ట్రీట్ లైట్ల నిర్వహణలో గత కౌన్సిల్ సమావేశం కూడా బగ్గుమందని చెప్పొచ్చు. క్షేత్రస్థాయిలో జరిగేటువంటి పనుల విషయంలో అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ముఖ్యంగా టౌన్ ప్లానింగ్ అధికారులు కావచ్చు, శానిటేషన్ విషయంలో చాలా నిర్లక్ష్యం కనబడుతుంది. అది కార్పొరేట్లు ప్రజలను నిలదీసే స్థాయికి వెళ్తుంది. ఇది మేము ఎంత సర్ది చెప్పినప్పటికీ అధికారులు క్షేత్రస్థాయిలో పని చేయడం లేదనేటువంటి ఒక ఆరోపణలు, విమర్శలు కార్పొరేట్ల నుంచి వ్యక్తమవుతూనే ఉన్నాయి. ప్రతి కౌన్సిల్ సమావేశంలో దీనికి సంబంధించి చర్చ జరుగుతూనే ఉంది. సో రేపు జరిగేటువంటి కౌన్సిల్ సమావేశానికి సంబంధించి 25 ప్రశ్నలను ఫైనల్ చేయడం జరిగింది. ఆ 25 ప్రశ్నల్లో ఎన్ని ప్రజాకు సంబంధించినటువంటి సమస్యలు చర్చకు వస్తాయనేది కూడా ఆసక్తికరంగా మారింది. మరోవైపు కౌన్సిల్ సమావేశాన్ని ఎలాంటి ఇబ్బంది లేకుండా, రసాభాసగా మారకుండా ప్రజా సమస్యలపై మాత్రమే చర్చించేలా చూడాలని చెప్పేసి మేయర్ ఇప్పటికే అందరు కార్పొరేటర్లకు సూచించడం జరిగింది. ఆ ఉద్దేశంతోనే రేపు సభను సజావుగా నిర్వహించేందుకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. బయట కూడా కౌన్సిల్ సమావేశానికి బయట కూడా పెద్ద ఎత్తున బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. 250 మంది పోలీసులతో జీహెచ్ఎంసీ చుట్టుపక్కల కూడా భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. సభ్యులు ఏదైతే బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ తమ నిరసనను వ్యక్తం చేస్తూ కౌన్సిల్ సమావేశానికి హాజరయ్యే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా సభ సజావుగా జరిగేలా మేయర్ ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. మరి రేపు జరిగేటువంటి కౌన్సిల్ సమావేశం ఎలాంటి ప్రజా సమస్యలను పరిష్కరించబోతుంది, దీనికి సంబంధించి అధికారుల నుంచి ఎలాంటి పరిష్కారాలు, ఎలాంటి సమాధానాలు వస్తాయనేది కూడా ఇటు కౌన్సిల్లో ఉన్నటువంటి 150 డివిజన్లకు సంబంధించి 147 మంది కార్పొరేటర్లంతా కూడా ఎదురు చూస్తున్నారు. కెమెరామెన్ దేవేందర్తో సతీష్, ETV news, Hyderabad.